ఇక పదేళ్ల తర్వాత అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ ప్రస్తుతం ఉగ్రదాడుల ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో భద్రతా పరంగా కూడా ఎలాంటి ఏర్పాట్లు చేశారు? జమ్మూ కాశ్మీర్లో పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికల గురించి మాట్లాడుకుంటున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత, రాష్ట్ర హోదా రద్దు తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికలు ఇవి. జమ్మూ కాశ్మీర్లో నేడు తొలి విడత ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. మొదటి దశలో ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఏడు జిల్లాల్లోని ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. కాశ్మీర్లో పదహారు, జమ్మూలో ఎనిమిది స్థానాల్లో పోలింగ్ జరుగుతోంది. ఉగ్రదాడుల ముప్పు పొంచి ఉన్న వేళ జమ్మూ కాశ్మీర్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎల్ఓసి దగ్గర పోలింగ్ స్టేషన్లను అదనంగా మూడు వందల కంపెనీల పారామిలిటరీ బలగాలను కూడా మోహరించారు. జమ్మూ కాశ్మీర్లో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు మూడు దశల్లో పోలింగ్ జరగనుంది. ఇవాళ తొలి విడత పోలింగ్ జరుగుతుండగా మిగిలిన రెండు విడతలు సెప్టెంబర్ ఇరవై ఐదు, అక్టోబర్ ఒకటిన పోలింగ్ జరగనుంది. అక్టోబర్ ఎనిమిదిన ఫలితాలు వెల్లడి కానున్నాయి. జమ్మూ కాశ్మీర్లో పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలివి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పీడీపీ అత్యధికంగా ఇరవై ఎనిమిది సీట్లు, బీజేపీ ఇరవై ఐదు సీట్లు గెలుచుకున్నాయి. రెండు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి.